లోక్సభ ఎన్నికల ప్రక్రియలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ వారణాసి లోక్సభ స్థానానికి మంగళవారం నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ దాఖలకు ముందు గంగా సప్తమి సందర్భంగా దదద్వమేధ ఘాట్లో గంగానదికి మోదీ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కాలభైరవ ఆలయాన్ని సందర్శించిన మోదీ కాలభైరవ ఆలయంలో ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. నామినేషన్ కార్యక్రమంలో ప్రధాని మోదీ వెంట యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఉన్నారు. వారణాసి లోక్సభ నియోజకవర్గం నుండి మోదీ 2014, 2019 ఎన్నికల్లో భారీ మెజార్టీతో విజయం సాధించారు. మూడోసారి పోటీ చేసేందుకు నామినేషన్లు దాఖలు చేశారు. మోదీపై యూపీ కాంగ్రెస్ చీఫ్ అజయ్ రాయ్ మూడోసారి పోటీ చేస్తున్నారు. జూన్ 1, 7వ విడతలో భాగంగా వారణాసి లోక్సభ స్థానానికి పోలింగ్ జరగనుంది. నామినేషన్ కార్యక్రమం అనంతరం భారీ ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ ర్యాలీలో అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, లోక్దళ అధ్యక్షుడు జయంత్ చౌహారి, ఎల్జేపీ చీఫ్ విరాగ్ పాస్వాన్, ఆప్నాదళ్ అధ్యక్షురాలు అనురాగ్ ప్రి పటేల్, సుహేల్ దేవ్, భారతీయ సమాజ్ పార్టీ అధ్యక్షుడు ఓంప్రకాష్ రాజ్భర్ సహా ఎన్డీఏ భాగస్వామి పార్టీల నేతలు పాల్గొనున్నారు. వీరిలో ఏపీ నుండి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పాల్గొనున్నారు. అదేవిధంగా బీజేపీ, ఎన్డీఏ ముఖ్యమంత్రులు యోగి ఆదిత్యనాథ్, నితీష్ కుమార్, పుష్కర్ సింగ్ ధామి, మోహన్ యాదవ్, విష్ణుదేవ్ సాయి, ఏక్నాథ్ షిండే, భజన్ లాల్ శర్మ, హిమంత్ బిస్వా శర్మ, నయాబ్ సింగ్ సైని, ప్రమోద్ సావంత్, ప్రేమ్ సింగ్ తమంగ్, మాణిక్ సాహా పాల్గొనున్నారు.